Audio Jungle.
వ్యాయామాన్ని జీవనశైలిలోకి అనుసంధానం చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు తప్పకుండా తప్పనిసరిగా వ్యాయామం చెయ్యాలా. అప్పుడే ప్రతి ఒక్కరు కూడా చురుకుగా ఉంటారు. ముఖ్యంగా 17-18 సంవత్సరాలు యువత ఆ వయసు నుంచి కూడా చేసుకుంటే బాడీ కూడా దృఢత్వంగా ఉంటుంది, అన్ని రకాలుగా భవిష్యత్తు బాగుంటుంది, ఆలోచన విధానం కూడా మారుతుంది. ఒక పాజిటివ్ దృక్పథం, పనిచేసే విధానానికి అలవాటు పడతారు. వ్యాయామం అనేది ప్రతి ఒక్కరికి అవసరం. అది మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఈవెన్ 50 ఏళ్ళు దాటిన వాళ్ళు, 60 ఏళ్ళు దాటిన వాళ్ళు కూడా అవసరం. ఇది మేము 50 దాటినా కూడా మేము కూడా ఈరోజు వ్యాయామం చేస్తూ ఉన్నాం. తప్పకుండా చేయాలా, ప్రతి ఒక్కరూ చేయాలా, ప్రతి ఒక్కరూ దీన్ని అలవర్చుకోవాలి. మరి ఈరోజు అప్సరా సర్కిల్ ఎన్జిఓ కాలనీలో ఇంతియాజ్ ఖాన్ గారు, ఏం పేరు దీని పేరు?
ఇంతియాజ్ ఖాన్.
ఐఎన్ ఫిట్నెస్ నాకు తెలిసి కడపలో చాలా అద్భుతంగా ఏర్పాటు చేశారు, బాగా ఖర్చు పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా ఈ ఫిట్నెస్ సెంటర్కి వచ్చి అందరూ కూడా బాడీ ఫిట్నెస్ చేసుకునే దానికి, అది కాకుండా ఈ వ్యాయామం వల్ల చాలా పరోక్ష ఉపయోగాలు కూడా ఉంటాయి. కొత్త కొత్త ఫ్రెండ్స్ తయారవుతారు, కొత్త కొత్త విధానాలు, కొత్త కొత్త ఆలోచనలు కూడా పంచుకుంటారు. మంచి ట్రైనర్స్తో, సర్టిఫైడ్ ట్రైనర్స్తో ట్రైనింగ్ ఇస్తే అందరూ కూడా బాగుంటారు. ఇలా అందరూ కూడా వ్యాయామం తప్పకుండా చేయాలి.
ఆయన కూడా మంచి న్యూట్రిషన్ సార్. అమ్మా మీరు.
నమస్కారం. ఈరోజు ఐఎన్ జిమ్ అనేది ఈ యొక్క అప్సరా సర్కిల్లో ఏర్పాటు చేయడం జరిగింది. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఎక్సర్సైజ్, ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ లైఫ్లో. దాంతోపాటు ఫుడ్ కూడా రెగ్యులేట్ చేసుకోవాలి.
అది కూడా 80% ఫుడ్ అయితే 20% మన వర్కౌట్. తప్పకుండా కడప నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ ఈ ఫార్ములాను ఫాలో చేసుకొని ప్రతి ఒక్కరూ వాళ్ళకు తోచిన ఏ ఎక్సర్సైజ్ అయినా చేసుకుంటూ ఫిట్నెస్ కంట్రోల్ చేసుకుంటూ ఫుడ్ కంట్రోల్ చేసుకుంటూ ఉండాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఈ 2025లో ఆధునిక సమాజంలో ఫుడ్లో కూడా పాతకాలంలో వచ్చినంత క్వాలిటీ ప్రొడక్షన్ జరగట్లేదు కాబట్టి మనం కూడా తినే పదార్థం ఏం తింటున్నాం అనేది ఆలోచించుకోవాలా. చాలా ఎక్కువ సూపర్ ఈ యొక్క జంక్ ఫుడ్ మీద డిపెండ్ అయి ఉన్నారు యూత్. చిప్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ, ఎనర్జీ డ్రింక్స్ కానీ, అలాగనే ఎక్కడ చూసినా సమోసాలు, కర్రీ పఫ్లు ఇవన్నీ కూడా మనకు హెల్త్కి అంత హెల్ప్ చేయవు, డ్యామేజ్ చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కాన్షియస్గా ఇలాంటి షుగర్ సంబంధమైనవి ఫాస్ట్ ఫుడ్ కానీ ఆయిల్ ఫుడ్ కానీ కంట్రోల్ చేసుకొని హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మొన్న అసెంబ్లీ సమావేశాల్లో ముఖ్యమంత్రి గారు మన యొక్క హెల్త్ గురించే ఒక రోజు ఒక సాయంత్రం దాదాపు 1.5 అవర్ అసెంబ్లీ సెషన్ కేటాయించారు. ప్రతి ఒక్కరూ ముఖ్యమంత్రి గారు చెప్పేది ఏంటంటే 120 సంవత్సరాల్లో తినాల్సిన ఫుడ్ అంతా 40 సంవత్సరాలనే మానవులు తినేస్తున్నారు. కాబట్టి ఫుడ్ తగ్గించుకొని హెల్తీ ఫుడ్ మనకి ఎంత అవసరమో అంత తినాలని చెప్పారు. దాంతోపాటు ఒక 20% వర్కౌట్ చేస్తే ఇంకా బెటరు. నేను ఎవ్రీడే వర్కౌట్ చేస్తాను, నేను జిమ్కి వెళ్తాను, మాకు ఇంటికి పర్సనల్ ట్రైనర్ వస్తారు. సార్ అయితే నేనన్నా ఒక రోజు రెండు రోజులు డుమ్మా కొడతాను, కానీ వాసన్న అయితే ఎవ్రీడే కంపల్సరీ కార్డియో చేస్తారు, అయితే కండిషనింగ్ కూడా చేస్తారు. వాసన్న అయితే పుషప్స్ దాదాపు నాన్ స్టాప్ గా 70 చేస్తారు. సూర్య నమస్కారాలు కూడా 70 పైన చేస్తారు నాన్ స్టాప్ గా మార్నింగ్.
150 చేస్తాం.
సో ప్రతి ఒక్కరూ ఇప్పుడున్న లేటెస్ట్, ప్రతి ఒక్కరూ ఈ రోజున్న లేటెస్ట్ దాని ప్రకారం నిన్న కూడా నేను ఫ్లైట్ ఎక్కక ముందు మార్నింగ్ జిమ్కి వెళ్ళేసి నా వర్కౌట్ ఫినిష్ చేసుకొని వచ్చి 9 o'clock airport బయలుదేరాను. సో ప్రతి ఒక్కరూ మనం క్రమశిక్షణతో ఉంటే డెఫినెట్గా హెల్దీగా ఉంటాము, వెల్దీగా ఉంటాము, అన్ని బాగుంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఐఎన్ ఫిట్నెస్ సెంటర్కి ఆల్ the best చెప్తున్నాను. ఇది ఒక సెంటరు, ఇంకా 2-3 సెంటర్లు వాళ్ళు ఓపెన్ చేసుకొని దినదిన అభివృద్ధి చెందుతూ ఆర్థికంగా అభివృద్ధి ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కాంక్షిస్తున్నాను.
ప్రతి ఒక్కరు కూడా ఈ ఫిట్నెస్ సెంటర్ రావాలా, చూడాలా. ఈ సెంటర్ మంచి సర్వీసెస్ ఇచ్చి మరిన్ని సెంటర్లు కడపలో ఓపెన్ చేసి ప్రజలకు సేవ అందియాలని చెప్పి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
Thank you so much sir. మీ ఆధ్వర్యంలో మేలు జరగాలని చెప్పి మొన్న విశాఖపట్నంలో ఒక కాంపిటీషన్ జరిగింది మిస్టర్ ఆంధ్ర. అక్కడ కూడా జనసేన పార్టీ ఎమ్మెల్యే గారు వచ్చింది చెప్పాను నేను, మీ ద్వారా కూడా చెప్తున్నాను. మీరు కడపకి ఒక మంచి ఎమ్మెల్యే గారు, చాలా మీ స్పీచ్ చాలా బాగుంటుంది, చాలా బాగా మీరు ప్రతిదానికి ఖండిస్తారు. అన్న ప్రొద్దుటూరుకి ఎన్నోసార్లు వచ్చారు, ఎన్నో విషయాలు వచ్చారు, ఎన్నో ఓపెనింగ్ చేశారు.
మీ ద్వారా ఒక చిన్న request madam, body building అనేది మిస్టర్ ఆంధ్ర బాడీ బిల్డింగ్ కాంపిటీషన్లో ఎవరైతే మిస్టర్ ఆంధ్ర నెగ్గుతారో గవర్నమెంట్ జాబ్స్ వస్తే బాగుంటాయని మా ఒక చిన్న ఆశ. మీ ద్వారా మీరు కూడా ఎమ్మెల్యే మన సీఎం గారికి, ముఖ్యమంత్రి గారికి ఒక వినతి పత్రం మేము ఇస్తాం. మీరు ఆయనకి ఇచ్చి మిస్టర్ ఆంధ్ర బాడీ బిల్డింగ్లో మిస్టర్ ఆంధ్ర చాలా బాగుంటాడు సార్.
మిస్ ఆంధ్ర ఉందా?
మిస్ ఆంధ్ర కూడా అదే మీ మా తరఫున.
మిస్సెస్ ఆంధ్ర ఉందా? కాదు, లాక్ తీయాలి.
Please big hand claps.
ఉంది కాబట్టి చెప్తున్నాను.
లేదు, చూసుకో, ఎట్లుంటుంది నా దగ్గర.
అంత ఏమన్నా కావాలి నాకే చెప్పు.
నా ఓకే.
కొన్ని గంటలు
ఓకే.
కడప పట్టణ ప్రజలందరికీ ఎన్ జిమ్ తరపున, ఎన్ జిమ్ యాజమాన్యం తరపున
వెనక్కి రా, వెనక్కి రా. నువ్వేంది నా అంత ముందు పోతావా?
నాకు నువ్వు అది నువ్వు
వేర్లు పడుతున్నాయి.
ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు కడప పట్టణంలో ప్రజలకు మంచి అవకాశం కల్పించడానికి ఇంతియాజ్ ఖాన్ న్యూట్రిషన్, చాలా మంచి న్యూట్రిషన్.
ఒకటి జూమ్ తీసుకో. ఎందుకు అట్లా జూమ్
ఆయన ఈ జిమ్ పెట్టకముందే ఎంతో మందికి కదిరిలో, హిందీపురంలో, నెల్లూరులో అలా ఎంతో మందికి డైట్ ఇచ్చి వాళ్ళను బాడీ బిల్డర్ లాగా తీర్చిదిద్దిన ఘనత నా మిత్రుడికి ఉంది. మిస్టర్ ఇండియా వరకు కూడా తీసుకెళ్లారు.
వెనక్కి రాయా.
స్టూడెంట్స్కి ఎంతో మందికి జిమ్ పెట్టకముందే ఎంతో మంది బాడీ బిల్డర్స్కు తయారు చేసిన న్యూట్రిషన్ ఆ ఘనత ఇంతియాజ్ ఖాన్కి ఉంది. ఇప్పుడు వ్యాయామశాల పెట్టి కడపలో ఎంతో మంది యువతకు బాడీ బిల్డర్స్ చేయాలి, వ్యాయామాన్ని అందించాలి, మంచి ఫిట్నెస్గా ఉండాలి అనే ఒక ఉద్దేశంతో ఈ జిమ్ తీసుకొని దీనికి మాడిఫై చేసి కొత్తదనాన్ని ఇవ్వాలి అని చెప్పేసి ఇంతియాజ్ ఖాన్ నిర్ణయించుకొని ఈ యొక్క జిమ్ వ్యాయామశాల ఓపెనింగ్ చేయడం జరిగింది. అలాగే కడప ప్రజలకు, కడపలో లేకున్న వాళ్ళకు కూడా ఆన్లైన్ కూడా ట్రైనింగ్ ఇస్తారు. ఈయన ఏం తినాలి, ఎప్పుడు ఏం తినాలి. చాలా మందిలో ఒక అపోహ ఉంది, ఈ ప్రోటీన్ వాడడం వల్ల ఏమో జరుగుతుందని. కాదు, స్టైరాయిడ్ వాడడం వల్లనే జరుగుతుంది, ప్రోటీన్ వల్ల ఏం కాదు. ప్రోటీన్ మంచి ఫుడ్, ప్రోటీన్ ఫుడ్ అనేది చాలా మంచి ఫుడ్. ఇలా ఎంతో మందికి పట్టణంలో కాకుండా ఇతర రాష్ట్రాలలో, ఇతర జిల్లాలలో కూడా బాడీ బిల్డర్ లాగా తీర్చిదిద్దిన ఒక ఘనత అనేది ఉంది మా ఫ్రెండ్కి. ఇట్లానే బాడీ బిల్డింగ్ అసోసియేషన్లో, ఆంధ్ర బాడీ బిల్డింగ్ అసోసియేషన్లో ట్రెజరర్గా కూడా ఉన్నారు. ఈయన జిమ్ పెట్టక ముందు ఎన్నో సేవలు చేస్తున్నారు. ఇప్పుడు జిమ్ వ్యాయామశాల పెట్టి ఒక సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ వ్యాయామశాల తీసుకుని దీన్ని కొత్తగా కొత్త హంగులతో తీర్చిదిద్దినారు. ఈ అవకాశాన్ని కడప ప్రజలందరూ సద్వినియోగం చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై భారత్.
అందరికీ నమస్కారము. ఈరోజు మనము కడప ప్రజల కోసము, కడప యూత్ కోసము ఇన్ ఫిట్నెస్ అరీనా అని చెప్పేసి ఒక కొత్త కాన్సెప్ట్ విత్ Certified trainers, Gold Gym certified trainer. Gold Gyms అనేది వరల్డ్స్లో నెంబర్ 1 జిమ్. దాంట్లో సర్టిఫికేషన్కి చాలా వాల్యూ ఉంటుంది. మన జిమ్లో సర్టిఫికేట్ ట్రైనర్స్ ఉన్నారు. సో that మన యువతకు మంచి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు ట్రాన్స్ఫార్మేషన్ అయినా కానీ ప్రతిదీ మనము చాలా శుద్ధితో ప్లస్ వెరీ కాన్సన్ట్రేట్తో మనం వాళ్ళని తీర్చిదిద్దుతాము. ఈ అవకాశము మన కడప ప్రజలు అందరూ ప్లస్ మెయిన్గా యూత్ ఈ రోజులలో మొబైల్ చూస్తూ దీనికి దానికి డ్రగ్స్కు అలవాటు పడుతూ ఉన్నారు. కాబట్టి మనం ప్రత్యేకంగా మనము ఈ యూత్కు ఇవ్వాల్సిన మెసేజ్ ఏమరా అంటే, వాళ్ళు జిమ్ముకు వచ్చి వ్యాయామం చేసి రోజుకు ఒక గంట టైము జిమ్లో స్పెండ్ చేసి హెల్తీగా ఉండాలని ఆ ఉద్దేశంతోనే మనము ఈరోజు దీనికి మంచి కాన్సెప్ట్తో విత్ గుడ్ అంబియన్స్తో స్పేషియస్ జిమ్ వెరీ ఇంపోర్టెడ్ ఎక్విప్మెంట్తో ఈరోజు మనము కడపలో అందరికీ తీసుకొచ్చినాము. కాబట్టి ఈ అవకాశానికి అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much. And already చేసాము, ఇస్తున్నాము ఫర్ the new year ఆఫర్గా. కార్డియో స్ట్రెంత్ అయినా కానీ నార్మల్ ఫీజు అయితే మన దగ్గర 1700. ఎవరైనా మనకు ఇప్పుడు 31st అయినా కానీ న్యూ ఇయర్ ఆఫర్ కింద ఎవరైనా మన దగ్గర రిజిస్ట్రేషన్ చేయించుకుంటే కనుక వాళ్ళకు 1 year package only just for 9,000 rupees plus 2 steam bath ఫ్రీకి ఇస్తున్నామండి.
మొబైల్ నెంబర్ బోల్.
నా మొబైల్ నెంబర్ ఇప్పుడు మనకు ఎవరికైనా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్న వారు మన ఇన్స్టా పేజ్ కైనా ఫాలో చేసుకోండి, లేకుంటే మన మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి 9573339949. ఇంకోటి చెప్పాల్సింది ఏమరా అంటే, ప్రత్యేకంగా ఫస్ట్ మన కడపలో స్టీమ్ బాత్ అనేది కేవలము ఈ ఇన్ ఫిట్నెస్ అరీనాలో మాత్రమే అవైలబుల్ ఉంది. అడ్రస్ వచ్చేసి NGO colony, Apsara to RTC bus stand road, upstairs to HDFC bank, Kadapa. Thank you. New year to all youth of the Kadapa.
అందరూ ఒకేసారి చెప్పండి.
వాళ్ళకందరికీ తెలియాల్సింది ఏమంటే, నాకు ప్రతిసారి అండగా మా అన్నలు పెద్దన్న మరి నా రెండో అన్న నాకు ప్రతి దాంట్లో తోడుకుంటారు, ప్రతి విషయంలో నాకు హెల్ప్ చేస్తారు. ఏమున్నా మీ వెనకాల మేము ఉన్నామని ధైర్యం నాకు ఇస్తారు. ఈరోజు ఇలా ధైర్యంతోనే నేను ఈరోజు ఇంతవరకు వచ్చినాను. కాబట్టి మా అన్న వాళ్ళకు చాలా చాలా thanks, చాలా వెరీ వెరీ thanks మా బ్రదర్స్. ఈ ఓపెనింగ్కి ఇచ్చేసిన మన వాసు అన్న గారు మరి ఎమ్మెల్యే మేడం గారు వచ్చేసి మనకు చాలా చాలా సపోర్టివ్గా చేసి మనం ఎంతో ఎదగాలని చెప్పేసి మెసేజ్ ఇచ్చి మనకు సపోర్ట్ చేసిన మన సహకరించిన ఎమ్మెల్యే గారు ప్లస్ వాసు అన్న చాలా చాలా కృతజ్ఞతలు. అలాగే ధన్యవాదాలు, ఇద్దరికి ధన్యవాదాలు. అలాగే ప్రతి దాంట్లో నాకు అండగా మా అన్న, నా ఫ్రెండ్ ఉన్నా మా అన్నలాగా నాకు నిలబడిన మధు గారికి కూడా దీంట్లో చాలా చాలా మా ఫ్రెండ్ అయినా కానీ చాలా చాలా thanks మన మధు గారికి, స్పెషల్ thanks to
okay भाई, किधर देखो भाई।
మధు గారి గురించి ఎప్పుడు మా చెప్తుంటే చేయించారని చెప్పేసి. Big hand, thank you so much.
నా చూడుకో
డాడీ నజ్దీక్ నజ్దీక్ డాడీ.
भाई। చెప్పచ్చు కదా అన్న. ఓకే భాయ్.
అవి చాలేమా.
దగ్గరేనా? కూర్చోండి.
ఎమ్మెల్యే గారు వాళ్ళ హస్బెండ్ గారు చెప్పిన, వాసు అన్న గారు చెప్పిన విధంగా ఇలాంటి ఎన్నో బ్రాంచులు పెట్టాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన ఒక చిన్న సన్మానం. మామూలుగా అందరూ బుకేలు ఇస్తారు, కానీ గ్రీన్లీ రియాలిటీ ఉండాలని చెప్పేసి మా మిత్రుడికి చెట్టులాగా అంచెలంచెలుగా పెరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ టైం చేస్తున్నాం.
కిందకి కూర్చోండి సార్. అటు చూడన్నా. ఓకే.
శంషీరన్న అని ఆయన లేరు, స్వర్గీయవాసులైనారు. ఆయన కుమారుడు అన్సర్ సన్మానం చేస్తున్నారు. అలాగే ఎవరి దృష్టి పడుకోకుండా దిష్టి ట్రీని ప్రైజ్ చేస్తున్నారు మిత్రుడు.
ఈయన మాస్టరు, ఈయన మా స్టాఫ్, మేనేజ్మెంట్ మొత్తము వీళ్ళిద్దరూ నాకు ప్రతి దాంట్లో అండగా ఉంటారు. ప్రతి దాంట్లో వీళ్ళు నాకు అండగా ఉంటారు. ప్రతి విషయంలో అయినా కానీ వీళ్ళు నా స్టాఫ్ కాదు, నా బ్రదర్స్, వీళ్ళు ఫ్యామిలీ మెంబర్స్. వీళ్ళు నేను ఏ పని చేసినా మేము ఉంటామన్నా అని చెప్పేసి ప్రతి దాంట్లో ప్రతి విషయంలో అరే నేను ఇది నేను ఆ చిన్న పని చేయను, నిన్న రాత్రి 3 గంటల వరకు ఉండేసి వీళ్ళు కూడా ఈ జిమ్ క్లీన్ చేయడంలో, మాపింగ్ చేయడంలో హెల్ప్ చేశారు. మాది వర్క్ కాదు కదా అని చెప్పేసి ఏ రోజు నాకు చెప్పలేదు. నేను ఏ పని చెప్పినా దానికి అందుకొని చాలా మంచిగా చేస్తారు వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరు నా staff, right and left hand వీళ్ళిద్దరు నాకు.
ఈ జిమ్ ఇంత నీట్గా తీర్చిదిద్దినాము అంటే దీంట్లో వీళ్ళ ఎంతో కష్టం ఉన్నది, వీళ్ళ చాలా కష్టం ఉన్నది.
ఓకే.